హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను back PART hands ఎలా కట్ చేసుకోవాలో చేయించబోతున్నానండి. ముందుగా డబుల్ పేపర్ని అయితే నేను ఒకటి తీసుకున్నాను. డబుల్ పేపర్ తీసుకొని ఓపెన్స్ అటువైపు ఉండేలాగా వేసేసుకున్నాను అనమాట. మీరు కూడా అట్లా డబుల్ పేపర్ తీసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ చూద్దామన్నమాట. ఆది బ్లౌజ్ ప్రకారము మీరు నీట్గా కుదిరిన బ్లౌజ్ ఒకటి తీసేసుకొని back PART కనుక కట్ చేసి పెట్టుకున్నారంటే ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ అట్లా కట్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీరు ఎప్పుడు జాకెట్ కట్ చేసుకోవాలన్నా కట్ చేసుకొని ఈజీగా కుట్టుకోవచ్చు అన్నమాట. అందుకోసమని ఈ పేపర్ కటింగ్ వీడియో మీకు చూపించబోతున్నాను. నిన్న వచ్చేసి ముందు పార్ట్ వీడియో పెట్టేశానండి, పార్ట్ 1లో చూడని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్కి వచ్చేసి అక్కడ ఒక డాట్ పెట్టుకోవాలండి, అది ఖర్చులోకి అయిపోయింది కదా, అందుకని ముందుగా నువ్వు డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ పొడవు చూసుకోవాలండి, జాకెట్ పొడవు ఫస్ట్ పొడవుతోటి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. చూసారా, అక్కడ డాట్స్ ఉంటాయి కదా వెనక వైపు భాగానికి, అక్కడ డాట్స్ దగ్గర నుంచి పట్టుకొని పైన షోల్డర్ వరకు సెంటర్లో పట్టుకొని పొడవు చూసుకోండి. కింద డాట్ దగ్గర నుంచి పట్టుకొని పైకి పెట్టుకోవాలండి పొడవు. కరెక్ట్గా అక్కడ వరకు వచ్చింది కదా, కొంచెం పైకి పెట్టుకోండి, ఎందుకంటే మనం ఖర్చులోకి కుట్టు వేసుకుంటాం కాబట్టి అక్కడికి పెట్టేసుకోండి అనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి లూజ్ చూసుకోవాలండి. బ్యాక్ లూజు అటువైపు చంక దగ్గర నుంచి కుట్టు దగ్గర నుంచి ఇటువైపు చంక కుట్టు దగ్గర వరకు రెండు కలిపి వెనక మడిచేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా అట్లా మడుచుకుని మీరు లూజ్ పెట్టేసుకోండి అనమాట. అట్లా పట్టుకొని లూజ్ పట్టుకొని అంతవరకు వచ్చేసింది కదా లూజు, అక్కడ ఒక టిక్ మార్క్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కొంచెం అవతలకి మరో లైన్ గీసుకోండి, అది ఖర్చుకన్నమాట. పొడవు లూజు చూసేసుకున్నాం కదా, ఇప్పుడు వీపు చూసుకోవాలి. వీపు అటు ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి ఇటు ఈ ఖర్చు దాకా పట్టుకొని ఇప్పుడు రెండు వెనక పట్టేసుకోవాలన్నమాట. వెనక పట్టుకొని చూసారా, రెండు ఖర్చులు ఒక దగ్గర సెంటర్లోకి పట్టుకొని సెంటర్ పార్టు మెడ అన్నమాట. వీపు, ఆ వీపు భాగం సెంటర్లో పట్టుకొని ఎంతైతే ఉందో అంత కొంచెం పైకి టిక్ మార్క్ పెట్టుకోండి.
అది వీపు అన్నమాట. వీపు కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు అక్కడ మనం లూజ్ వచ్చింది కదా, లూజ్ దగ్గర టిక్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి పైకి చంక భాగం పొడవు చూసుకోవాలన్నమాట. చంక భాగం పొడవు కింద నుంచి పట్టుకుని ఇది కూడా కొంచెం పైకి పెట్టేసుకోండి, ఖర్చులోకి పోవాలి కాబట్టి అట్లా పైకి పెట్టేసుకొని చంక పై వరకు దానికి కూడా ఖర్చులోకి వదులుకొని పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు మార్కులు అన్నీ వచ్చేసినాయి కదా మనకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ షోల్డర్ చూసుకోవాలన్నమాట. షోల్డర్ 5.5 కదండి, 5.5 దగ్గరికి టేప్ పట్టేసుకుని 2.5 ఏమో మెడ వైపుకి, షోల్డర్ కుట్టుకి కంపల్సరీ మనం ఏ జాకెట్ కొలతలు పెట్టుకునేటప్పుడైనా ముందు భాగానికైనా వెనక భాగానికైనా 3 పెట్టుకోవాలండి. షోల్డర్ కుట్టు వచ్చేసి 3 అనమాట. 3 దగ్గరికి ఒక టిక్ పెట్టుకోవాలి, 1 దగ్గర 3 దగ్గర ఒక టిక్ పెట్టేసుకొని బార్కి ఒక లైన్ గీసేసుకోండి అనమాట. 3 దగ్గర ఒక డాట్ పెట్టుకొని అది షోల్డర్ అనమాట. షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని ఇందాక మనం ఈ భాగం టిక్ పెట్టుకున్నాం కదా మేడ, అక్కడ వరకు ఒక లైను బాక్స్ లాగా అటు ఇటు రెండు వైపులా గీసేసుకోవాలన్నమాట. అటు అయిపోయింది కదా, ఇటు చంక భాగం వైపు కూడా అంతే గీసేసుకోండి. అట్లానే లూజ్ వైపు కూడా రెండు టిక్ మార్కులు పెట్టుకున్నాం కదా, ఆ మార్కులు కూడా కలిపేసుకోండి. మనకప్పుడు అట్లా గీసేసుకున్నామంటే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. చూసారు కదా, చూడండి ఇప్పుడు మనకి కొలతలన్నీ వచ్చేసినాయి అనమాట. ఫస్ట్ పొడవు చూసుకున్నాము, తర్వాత లూజ్ చూసుకున్నాము, తర్వాత వెనక వీపు భాగం చూసుకున్నాము, తర్వాత చంక పొడవు చూసుకున్నాము, షోల్డర్ చూసుకున్నాము, అన్నీ కొలతలన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు 1 ఇంచ్ టిక్ మార్క్ పెట్టుకోండి మెడ దగ్గర, ఎందుకంటే మీకు రౌండ్ అనేది నీట్గా వచ్చింది అనమాట ఇట్లా పెట్టుకుంటే. ఇక్కడ చంక వైపు కూడా అట్లానే పెట్టేసుకోండి.
సన్నగా ఉన్న వాళ్ళకైతే కొంచెం పైకి పెట్టుకోవాలండి, ఇంకొంచెం పైకి. లావుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం 1 ఇంచ్ అట్లా పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి, ఇప్పుడు నెక్ దగ్గర రౌండ్గా గీసేసుకోండి అనమాట. బాగా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు చంక వైపు కూడా అంతే రౌండ్గా ఒక లైను గీసేసుకోండి. చూసారా, అట్లా రౌండ్గా గీసేసుకున్నాం కదా. గీసేసుకున్న తర్వాత చంక ఒకసారి చూసుకోండి, సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే పైనుంచి ఖర్చు దగ్గరికి వదిలిపెట్టేసి చంక భాగం అనేది చూసుకోవాలండి. ఇప్పుడు మనకి అర్థమవుతుందన్నమాట. కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనము గీసుకున్న లైన్ మీదే కట్ చేసుకుంటా నీట్గా రావాలండి. మీకు మెడ అంత రౌండ్ అవసరం లేదనుకుంటే ఇంకొక 1.5 ఇంచ్ పైకి క్రాస్ గీసుకున్నాను చూసారా, ఆ లైన్ 1.5 పెట్టుకుని కొంచెం పైకైనా గీసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇట్లా పెట్టేసుకొని నీట్గా పేపర్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఒక పేపర్ మీరు కట్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఈజీగా జాకెట్ మీద వేసేసుకొని కట్ చేసుకోవడం ఈజీ అయిపోతుందండి. నేను పార్ట్ 1లో ముందు పార్ట్ కట్ చేయటం చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూసారా, అట్లా నీట్గా కట్ చేసుకున్నాం కదా. బ్యాక్ నెక్ అనేది బాగా రౌండ్గా వచ్చేసింది అన్నమాట. ఇప్పుడు ఒకసారి దాన్ని ఓపెన్ చేసేసి చూద్దాం అన్నమాట ఎట్లా వచ్చిందో. చూసారా మేడం, రౌండ్ బాగా నీట్గా వచ్చింది కదా. చంక కూడా రౌండ్ బాగా వచ్చిందనమాట. అట్లానే మీరు కూడా మీ బ్లౌజ్ ఆది ప్రకారం చూసి నీట్గా కట్ చేసుకోండి అనమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. పార్ట్ 1లో షేప్ బెల్ట్ అను ఫ్రంట్ పార్ట్ చూపించాం కదా. పార్ట్ 2లో సెకండ్ పార్ట్ అను back PART అను హ్యాండ్స్ అన్నమాట. హ్యాండ్స్కి అట్లా పేపర్ మడతేసి పెట్టేసుకున్నది అనమాట. ఎప్పుడైనా హ్యాండ్స్ పొడవు చూసుకునే కల్లి ఓపెన్స్ ఉండకూడదండి. మనం పొడవు చూసుకుంటాం చూసారా, అటువైపు ఓపెన్స్ అనేది ఉండకూడదనమాట.
నేను పొడవు చూసుకునే కల్లి పైన, పొడవు అంటే పైన అనమాట, పైన ఆ పై వైపున ఓపెన్స్ లేవు చూడండి. ఓపెన్స్ లేకుండా ఉండేటట్టు పెట్టుకోకూడదు, ఓపెన్స్ లేకుండా చూసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, అది పట్టీకి అనమాట. పట్టీకి వదిలేసి టిక్ మార్క్ పెట్టుకోండి. ఇటు పొడవు కరెక్ట్గా సరిపోయింది కదా, పొడవు దగ్గర ఖర్చులో కొంచెం టిక్ మార్క్ పెట్టుకోండి. కింద కూడా అంతే, ఖర్చు ఎంతవరకు అయితే ఉందో మనకి లూజు అంతవరకు మొత్తం పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా అంతేనండి, హ్యాండ్ లూజ్ కూడా ఖర్చు వరకు టిక్ మార్క్ పెట్టేసుకోండి అనమాట. పెట్టేసుకున్నాం కదా, కింద చంక దగ్గర టిక్ మార్కు, పైన పొడవును పెట్టుకున్న టిక్ మార్క్ దగ్గరికి కలిపేసుకుంటా రావాలండి. అట్లా ఆ టిక్ మార్క్ వరకు కలిపేసుకుంటూ రావాలి. అట్లా కలుపుకోవడం మీకు రాదనిపించింది అనుకోండి, కష్టంగా ఉందనుకోండి, పైన 1 ఇంచి టిక్ మార్క్ పెట్టుకోండి, కింద 1 ఇంచు పెట్టుకోండి. ఆ రెండింటిని అట్లా కలిపేసుకోండి అనమాట. కలిపేసుకొని ఇక్కడ హ్యాండ్స్ లూజ్ దగ్గర నుంచి చంక వరకు టిక్ మార్క్ పెట్టుకున్నంత వరకు ఒక లైన్ గీసేసుకోండి. చూసారా, హ్యాండ్స్ వచ్చేసింది. మీకు ఇప్పుడు ఈజీగా అర్థమవుతుంది కదా. అది పొడవు అనమాట, పొడవు, అది చంక లూజ్ అనమాట, అది హ్యాండ్ లూజ్ అనమాట. అట్లా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్నాం కదా, పైన ఒక టిక్ మార్క్ పెట్టుకోండి అనమాట. టిక్ మార్క్ పెట్టుకొని ఆ మధ్యలోకి కట్ చేసేసుకోండి అనమాట. అప్పుడు ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట.
ఛాన్స్ కరెక్ట్గా కట్ చేసి
చూసారా, అట్లా హ్యాండ్స్ అయితే మనకి నీట్గా వచ్చేసినాయి కదా. మధ్యలో డాట్ కూడా పెట్టేసుకున్నాం అన్నమాట. అది మనం కుట్టుకునేటప్పుడు షోల్డర్ దగ్గరికి రావడానికి గుర్తు అనమాట. ఇప్పుడు వచ్చేసి క్రాస్ తీసుకుందాము.
దాని తర్వాత క్రాస్ తీసుకోవాలి.
క్రాస్ మీకు ఈజీగా తీసుకోవాలంటే కనుక పైన 2 ఇంచెస్ యువతలకి టిక్ మార్క్ పెట్టుకోండి. చంక వైపు కూడా 2 ఇంచెస్ టిక్ మార్క్ పెట్టుకోండి. ఆ రెండింటి మధ్యలో ఒక టిక్ మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఆ పైనుంచి మధ్యలో టిక్ మార్క్కి కలుపుకుంటా చివరి టిక్ మార్క్ వరకు తీసుకొచ్చేసేయండి అనమాట. అప్పుడు మీకు ఈజీగా ఉండేసి ఆ టిక్ మార్క్లోనే నీట్గా కట్ చేసేసుకోండి అనమాట.
మూడు మార్కులు ఎందుకు పెట్టావు కట్ చేసావు?
చూసారా, మనం క్రాస్ తీసుకోవడం కూడా అయిపోయిందనమాట. అక్కడ మనం ముందు వైపుకి క్రాస్ తీసుకున్నది మనకి గుర్తుండాలి కదా, అందుకని చెప్పేసి ముందు వైపు క్రాస్ తీసుకున్న దగ్గర ఒక టిక్ మార్కు పెట్టేసుకోండి అనమాట.
నువ్వు నీట్గా మొత్తం ఫోల్డ్ చేసి కట్ చేయి. వాళ్ళకేం అర్థం కావట్లేదు. అలా కట్ చేస్తే అటు సైడ్ చేస్తావు, అప్పుడు మొత్తం ఫోల్డ్ చేసి మీరు ఎటు సైడ్ చేయవా?
చూసారు కదా, హ్యాండ్స్ అయితే ఈజీగా వచ్చేసినాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
సర్లే వదిలే.
Thanks for watching.